జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. దేశాన్ని ముక్కలు చేయాలని హిందూ దేవీ దేవతలను దూషిస్తూ సమాజాన్ని తప్పుదారి పట్టిస్తున్నటువంటి పాస్టర్లకి ఈ వీడియో అంకితం. ఏసు కన్యకు పుట్టాడా? ఏసు కన్యకు జన్మించిన కథను మత్తయి, లూకా ఎవరికి తోచినట్టు వాళ్ళు చెప్పడం వల్ల అసలు రంగు బయటపడింది. మత్తయి చెప్పిన ప్రకారం మేరీకి జోసెఫ్తో పెళ్లి కుదిరింది. తామిద్దరూ కాపురం చేయకుండానే మేరీ గర్భం దాల్చడం జోసెఫ్ గమనించాడు. ఆ రోజుల్లో ఉన్న యూదు చట్టం ప్రకారం అక్రమ సంబంధం పెట్టుకున్నటువంటి స్త్రీని రాళ్లతో కొట్టి చంపడమే శిక్ష. మేరీకి ఆ శిక్ష పడడం జాలిగుండి కలిగిన జోసెఫ్కు ఇష్టం లేకపోయింది. అలాగని తనని తన ఇంట్లో ఉంచుకోవడం కూడా తనకి ఇష్టం లేదు. అందువల్ల మేరీని తన ఇంటి నుంచి పంపివేశాడు. అప్పుడు జోసెఫ్ కలలోకి ఒక దేవదూత వచ్చి హోలీ స్పిరిటే మేరీకి కడుపు చేసింది అని చెప్పడం జరిగింది. ఆమెకు పుట్టబోయే బిడ్డ జనాన్ని పాపం నుంచి రక్షిస్తాడని అతడికి jesus అని పేరు పెట్టమని చెప్పింది. హోలీ స్పిరిట్ అంటే ఎవరు? దెయ్యం. దెయ్యంతో కలిస్తే దేవుడు ఎలా పుడతాడు? ఇంతలో జోసెఫ్ నిద్రలేచి మేరీని ఇంట్లోకి రానిచ్చాడు. ఆమె యేసుని కన్నది. తర్వాత రోజుల్లో జోసెఫ్ ఆమెతో శారీరక సంబంధం పెట్టుకున్నాడు. అంటే యేసు పుట్టిన తర్వాత మేరీ కన్యగా ఉండలేదు. ఇదంతా బెత్లెహేంలో జరిగిందని మత్తయి రాశాడు. ఇప్పుడు లూకా చెప్పిన కథ వేరే విధంగా ఉంది. ఒక దేవదూత మేల్కొని ఉన్నటువంటి మేరీకి కనబడి నీకు కొడుకు పుడతాడు, అతడికి డేవిడ్ యొక్క సింహాసనం ఇవ్వబడుతుందని చెప్పింది. కన్యనైన తనకు బిడ్డ పుట్టడం ఏంటని మేరీ ఆశ్చర్యపోయిందంట. అప్పుడు దేవదూత నీతో హోలీ స్పిరిట్ సంగమిస్తాడని, నీకు పుట్టబోయే బిడ్డ దైవసుతుడవుతాడని చెప్పింది. పైగా ఇదంతా నజరేతులో జరిగిందని చెప్పి లూకా రాశాడు. అంతేకాదు, మత్తయి పేర్కొన్న మేరీ జోసెఫ్ల కలయిక గురించి లూకా ఏమీ చెప్పలేదు. బెత్లహేముకు బయలుదేరే నాటికి వాళ్ళ వివాహం నిశ్చయమైంది అని మాత్రం చెప్పాడు. లూకా సువార్త ప్రకారం మేరీ పెళ్లి కాని తల్లి అని తెలుస్తుంది. మత్తయి పాత నిబంధనలోని ఇసయ్య జోస్యాన్ని చూపించి మేరీ గర్భధారణ ఉదంతానికి తెల్లరంగు పూయడానికి విఫల ప్రయత్నం చేశాడు. మత్తయి జాతిరీత్యా యూదుడు. అతడికి హీబ్రూ bible బాగా పరిచయమే. ఇసయ్య జోస్యం ప్రకారం almah అంటే కన్య కాదు, యువతి అని అర్థం. కన్యను హీబ్రూ భాషలో Betulah అంటారని మత్తయికి తెలుసు. Betulah అని ఇసయ్య 5 సందర్భాల్లో వాడాడని, అందులో ఒక్క సందర్భం కూడా మేరీకి సంబంధించింది కాదని మత్తయికి తెలుసు.
almah అనే మాటను గ్రీకు bible అనువాదం Septuagint లో పార్టినోస్ అంటే కన్య అని తప్పుగా అనువదించారు. ఆ తప్పుడు అనువాదాన్ని పట్టుకుని మేరీ కన్య అని ప్రచారం చేశాడు. ఆ విధంగా గ్రీకు అనువాదంలో జరిగిన పొరపాటును మత్తయి అవకాశంగా తీసుకున్నాడు. ఆ తర్వాత కాలంలో జరిగిన bible అనువాదాల్లో ఆ తప్పును సరిచేశారు. అయినా సరే కాథలిక్ చర్చి వారు ఏసు కన్యకు పుట్టాడనే నమ్మకాన్ని వదిలిపెట్టలేదు. అంతేకాదు, మేరీ ఎప్పటికీ కూడా కన్య అని పిడివాదం చేస్తూనే ఉంది. ఈ తికమక కారకుడైన మత్తయ్యే మేరీ జోసెఫ్తో కాపురం చేసింది, తన కన్య కాదు మొర్రో అని చెప్పినప్పటికీ ఈ చర్చి వినిపించుకోలేదు. అంతేకాదు, మేరీ యేసునే కాక ఇంకా అనేక మంది పిల్లలను కన్నదని సువార్తల్లో ఎక్కడ చెప్పినా కానీ ఈ చర్చి వాళ్ళు పట్టించుకున్నది లేదు. ఇవన్నీ చాలవని కాథలిక్ చర్చి వారు మేరీ కన్యతనాన్ని ఆమె పూర్వీకుల్లో ఉన్న స్త్రీలందరికీ కూడా ఆపాదించారు. వాళ్ళందరూ కూడా పాపం అంటని కన్యమాతలుగా ప్రకటించారు. ఈ చర్యను అపహాస్యం చేస్తూ Anatole France అనే ప్రసిద్ధ ఫ్రెంచి రచయిత తను రాసిన కథలో ఒక వ్యంగ్య సన్నివేశం సృష్టించాడు. ఆ సన్నివేశంలో ఒక వేశ్య కన్య మేరీ విగ్రహం ముందు మోకరిల్లి ఇలా ప్రార్థిస్తుంది: ఓ కన్య మేరీ మాత, నువ్వు పాపం అంటకుండా గర్భం ధరించావు, నాకు గర్భం రాకుండా పాపం చేసే అంటే వ్యభిచారం చేసే వరం ఇవ్వు అని కోరింది. ఆ రాసిన రచయితకు 1921లో నోబెల్ బహుమతి కూడా వచ్చిందంట. మేరీ మాత కులీనత. మత్తయి సువార్త ద్వారా మనకు తెలియవస్తున్నది, మేరీకి ముందు 4 తరాల స్త్రీలు దారి తప్పి జీవించిన వారే. వాళ్ళ గురించి ఇయాన్ స్టీఫెన్ ఇలా రాశాడు: తామారు ఒక దేవాలయ వేశ్య, రహబ్ ఒక వేశ్య గృహానికి యజమానురాలు. వీరందరిలోనూ నీతివంతురాలుగా చెప్పబడిన రూతు అసభ్యకరమైనటువంటి కార్యకలాపాల్లో పాల్గొంది. ఇంకా బాద్బా డేవిడ్తో అక్రమ సంబంధం పెట్టుకుంది. వీటన్నిటికంటే ఆసక్తికరమైన సంఘటనను జాన్ సువార్త 8:14 స్పష్టంగా వివరించింది. యేసు పుట్టుకకు సంబంధించిన విషయం ఆనాటి సామాన్య ప్రజలకు కూడా తెలుసునని ఈ సంఘటన ద్వారా స్పష్టమవుతుంది. ఆలివ్ కొండ మీద యూదులకు యేసుకు జరిగిన ఘర్షణలో యూదులు యేసును మేము నీలాగా అక్రమ సంబంధానికి పుట్టిన వాళ్ళం కాదు అని ఆక్షేపించారంట. ఆ దెబ్బకే యేసు ఎక్కడికి వెళ్ళిపోయాడో ఎవరికే తెలియదు చాలా సంవత్సరాలు. క్రైస్తవులు కన్య కాన్పు కథనాన్ని ఎందుకు సృష్టించారో ఆర్మహీమ్ వివరించాడు. క్రైస్తవ మతం పుట్టిన నాటి నుంచి కూడా మేరీ శీలం వివాదాస్పదమే. అసలు బైబిలులో పతివ్రత అనే కాన్సెప్టే లేదు. సతీ సావిత్రి, సతీ అనసూయ, సీతాదేవి, నన్ను కన్న నా తల్లి అందరూ పతివ్రతలే అని గర్వంగా చెప్పుకోగలం. కానీ ఈ క్రైస్తవులు చెప్పుకోగలరా? మీ bible ఆధారంగా మేరీ పతివ్రత అని మీరు చెప్పుకోగలరా? మీ bible ఆధారంగా ఒక్క స్త్రీనైనా పతివ్రతగా చూపించగలరా? అంతెందుకు, మీ bible తల్లిదండ్రులకు ఎటువంటి గౌరవం అని చెప్తుంది? ఒకానొకప్పుడు పాస్టర్ గాడు అంటాడు, తల్లి దైవమా, తల్లి దైవమా కాదని చెప్తాడు. ఒరేయ్ పాస్టరు, తల్లి చెప్తేనే తండ్రి ఎవరో తెలుస్తుంది. ఆ తండ్రి బరువు బాధ్యతలు మోస్తూ గురువుని పరిచయం చేస్తే ఆ గురువు మనకి విద్యాబుద్ధులు నేర్పిస్తూ జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. ఆ జ్ఞానం దైవాన్ని చేరుకునే మార్గాన్ని చూపెడుతుంది. అందుకనే సనాతన ధర్మంలో దైవం కన్నా ముందు గురువు, గురువు కన్నా ముందు తండ్రి, తండ్రి కన్నా ముందు తల్లి అని చెబుతుంది. అంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని పూజించమంటుంది. ఇంకా చెప్పాలంటే ఎవరికీ నమస్కారం చేయనటువంటి సన్యాసులు కూడా తమ తల్లికి నమస్కారం చేస్తారు. ఇదిరా సనాతన ధర్మం తల్లికి, తండ్రికి, గురువుకి ఇచ్చే గౌరవం. అదిరా సనాతన ధర్మానికి మీ పరమత భక్షక మతానికి ఉన్న తేడా. మీకు మాకు చెప్పే స్థాయి కలలో కూడా ఎప్పటికీ రాదు, రాలేదు. ఈ విషయం మన సూడో సెక్యులర్లు కూడా గమనిస్తే చాలా బాగుంటుంది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.